Hello friends, welcome back to our channel. Bageshwar Dham Baba ప్రస్తుతం ప్రతిరోజు చర్చల్లో ముఖ్యాంశాల్లో ఉండే పేరు ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఇటీవల కాలంలో ఆయన చాలా పాపులర్ అయిపోయాడు. భారత్ నుంచి పాకిస్తాన్, చైనా, అమెరికా వరకు కూడా పాపులర్ అయిపోయాడు. ఎవరినైనా సరే హిందూ మతంలోకి మార్చేస్తాను అంటున్నాడు. ఆయన ప్రసంగాలలో వేదికపై చాలా మంది ముస్లింలను హిందువుగా మార్చారు. ఘర్ వాపసీ ప్రోగ్రాం పేరిట ఈ పనులన్నీ చేస్తున్నారు. అయితే ఈయనపై చాలా మంది వ్యతిరేకతను కూడా వ్యక్తం చేస్తున్నారు. కోర్టులో కేసులు కూడా జరుగుతున్నాయి. దొంగ బాబా అని, డబ్బు కోసం చేస్తున్నాడని, ప్రజల్ని మోసం చేస్తున్నాడని ఇలా రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ముస్లిం అయితే హిందూ పేరు ఎత్తితే చాలు చిర్రెత్తిపోతున్నారు. అంతలా ఈయన మాటలు వాళ్ళపై ప్రభావం చూపుతున్నాయి. ప్రతి ప్రసంగంలోనూ త్వరలో భారత్ని హిందూ రాజ్యంగా చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ప్రత్యేకించి ముస్లింలను రెచ్చగొట్టేలా ఈ మాట ఉందని కొన్ని ముస్లిం వర్గాలు అంటున్నాయి. ఇటీవల కాలంలో వివిధ రాష్ట్రాల నుంచి వివిధ కారణాల వల్ల కొన్ని వందల మంది ముస్లిం కుటుంబాలు హిందువులుగా మారాయి. వాళ్ళు ఎవరూ కూడా బలవంతం మీద హిందూ మతంలోకి మారలేదు. అప్పుడు వాళ్ళు హిందువులేనని, అప్పటి ముస్లిమ్స్ కొంతమంది బలవంతంగా తమని ముస్లిం మతంలోకి మార్చారని, హింసించే వారని చెప్పి ఇన్నాళ్లకు తమకు స్వేచ్ఛ వచ్చిందని తమ ఇష్టపూర్వకంగానే హిందూ మతంలోకి మారుతున్నట్లు వాళ్ళు చెప్పారు. దీనికి మాత్రం బాగేశ్వర్ బాబా అలియాస్ ధీరేందర్ కృష్ణశాస్త్రి ఏమాత్రం స్పందించట్లేదు. తన పని తాను చేసుకుపోతున్నా అన్నట్లు ఆయన పనిలో ఎప్పుడూ మునిగిపోతూ ఉన్నాడు. ఇటీవల ఆయన ఒక పత్రికా విలేకరికి లైవ్లో డెమో ఇచ్చాడు. స్టేజ్ పైన ప్రసంగం, ఆయన భక్తులతో మాట్లాడే ప్రతి విషయం కూడా లైవ్లోనే జరిగింది. ఆ లైవ్లో ఆ విలేకరు పేరు పెట్టి పిలిచి అతని మేనకోడలు గురించి చెప్పి వారికి ఉన్న సమస్యల గురించి కూడా చెప్పాడు. దీంతో అక్కడున్న వాళ్ళు ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. ఈ భక్తులకి ఈ బాబాపై ఇంకాస్త నమ్మకం పెరిగింది. ఎవరు ఏమంటున్నా సరే మేము ఈ బాబా మాటనే నమ్ముతాము అంటున్నారు భక్తులు. అటు కోర్టు కేసులని ఎన్ని జరిగినా ఏవి కూడా పట్టించుకొని ఈ బాబాకి మరి ముందుకి ఎటువంటి పరిస్థితులు రానున్నాయో, వాటి నుంచి ఈ బాగేశ్వర్ బాబా ఎలా తప్పించుకోబోతున్నాడో వేచి చూడాల్సిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.